<laughs>
బ్రహ్మ వరగర్వంతో విర్రవీగుతూ కన్ను మిన్ను కానక అరాచకాలు సృష్టించావు. అమాయకులను హింసించావు, ఆడవారిని చెరపట్టావు, యజ్ఞ యాగాదులు ధ్వంసం చేసి పాపాలు మూటగట్టుకున్నావు. ఇప్పుడు పరమశివునితోనే తలపడాలనే దురహంకారానికి సిద్ధపడ్డావు. నేటితో నీ పాపం పండింది.
ఒక్కాడదానివి, అందున సుందర సుకుమార కోమలివి, నీవా శంకరుడిని కాపాడుదానవు. నీవు నన్ను జయించుట కల్లా వరించుటయే మిన్న. రా, ప్రణయలోకాల్లో విహరించి ఆనందపు హద్దులకు సాగిపోదాం. రా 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 రా.
ఛీ కామాంధుడా, పరస్త్రీ తల్లితో సమానము అన్న జ్ఞానము లేని నీచుడా, నీవు లోకకంటకుడవు. నిన్ను ఉపేక్షించుట తగదు. కాచుకో.
ఆహా, అదీను చూతుని రమ్ము. <laughs> ఆ <laughs> ఆ
<laughs>
నారాయణ నారాయణ. అసుర సంహారం జరిగింది. ఇక అంతా శుభమే, అంతా లోక కళ్యాణమే.
అదంత సులభం కాదు నారద. ఆ చండ్రాసురుని మరణం ఇప్పుడు మరింత ఉపద్రవం కాబోతున్నది.
అదేమిటి స్వామి?
ఆతడు నా వల్ల పొందిన వరము ఆ రీతిగా ఉన్నది. వాని మరణానంతరము ఒక్క రక్తపు బొట్టు భూమి మీద పడినను ప్రమాదమే.
ఆ ఒక్క రక్తపు బిందువే భవిష్యత్తులో లోక వినాశనమునకు బీజం కాబోతున్నది.
ఎంత ప్రయత్నించినను ఒక రక్తపు బొట్టు పైకెగిసినది.
మరి ఈ సంకట పరిస్థితికి పరిష్కారము?
అందుకే ఆ జగన్మాత ఆ ప్రాంతంలో మావుళ్ళమ్మగా కొలువుండబోతోంది. ఆ దివ్యత్వమును వీక్షించండి.
అమ్మా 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 అమ్మా, అమ్మా
కొంచెం ఓపిక పట్టవే, కొంచెం
అమ్మా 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 అమ్మా
కొంచెం ఓపిక పట్టవే. నా మాట వినమ్మా, కొంచెం ఓర్చుకో అమ్మా.
అమ్మా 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 అమ్మా
ఊరుకో ఊరుకో అమ్మా, ఊరుకో అమ్మా, ఓపిక పట్టవే
అమ్మా అమ్మా
అమ్మ, తల్లివి కదూ. అమ్మా
అమ్మా
కొంచెం ఓర్చుకో, కొంచెం ఓర్చుకో అమ్మా.
అమ్మా అమ్మా అమ్మా.
ఒరే సాంబయ్య, నీకు మగబిడ్డ పుట్టాడురా, కానీ నీ భార్యని బతికించలేకపోయానురా.
ఓం హ్రీం కపాల భైరవి, ఓం హ్రీం కపాల భైరవి, ఓం హ్రీం కపాల భైరవి, ఆవాహు ఆవాహు. ఓం హ్రీం కపాల భైరవి ఆవాహు, ఓం హ్రీం కపాల భైరవి.
ఓం ఫట్. ఓం హ్రీం ఆహా సమాసింయాం హ్రీం. ఓం క్రీం భైరవదీప పాలని. ఓం హ్రీం పాలని ఆవాహు ఆవాహు. ఓం హ్రీం భైరవదీప పాలని. ఓం హ్రీం భైరవదీప పాలని ఆవాహు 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 ఆవాహు.
ఆజ్ఞ ఆజ్ఞ ఆజ్ఞ! ఓ లోకకంటకుడు జన్మించాడు. వాడి పుట్టుకకు ఓ భయంకరమైన కారణం ఉంది. వాడికి సర్వక్షుద్ర శక్తులు నీవే నేర్పించాలి. పరమ దుర్మార్గుడిగా తయారు చేయాలి.
లోకకంఠకుడు, లోకకంఠకుడు.
ఒరే సాంబయ్య, బాధపడుకురా. చావు పుట్టుకలు మన చేతిలో ఏముంటాయి చెప్పు. ఆ పైవాడు ఎలా రాసి పెడితే అలా జరుగుతుంది. అరే ఊరుకోరా, చెట్టెంత మనిషివి, ఎలాగైనా నువ్వే తట్టుకోవాలి. ఆ పసివాడే నీకు లోకం అవ్వాలి. అవును, నా నోటి నుంచి అనకూడదు కానీ పుట్టగానే తల్లిని మింగేశాడు. వాడి జాతకం ఎలా ఉందో లెక్కలు కట్టరా సాంబా.
అతులిత బలధామ ఆంజనేయ వాయుపుత్ర నమో నమః.
ఒరే సాంబా,
ఆ
నువ్వా?
నాకు కావలసినోడు నీ ఇంట్లో పుట్టాడు. వాడు నీకు దక్కితే గొప్పోడు అవుతాడు. వాడు నాకు దక్కితే పరమ కిరాతకుడు అవుతాడు. లోకం నాశనం అయిపోతుంది. లోకం నాశనం అయిపోతుంది. లోకం నాశనం అయిపోతుంది. లోకం నాశనం అయిపోతుంది.
ఒరే సాంబా, ఆ క్షుద్రయ్య ఎప్పుడు రానోడు ఊరు పొలిమేరలు దాటి లోనికి వచ్చాడు అంటే ఏదో అనర్థం జరుగుతుంది. అంటే నీ కొడుకు వాడి వశమవుతాడా?
లేదు, అలా జరగడానికి వీల్లేదు. వాడు నాలా భూతవైద్యుడు కావాలి. ఈ ఊరు బాగోగులు కోరాలి. క్షుద్రదేవతలను పూజించి వాడు చెడ్డవాడు కాకూడదు. నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను.
ఆవాహన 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 రా రారా ఆవాహన రా రారా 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 ఆవాహన రా ఆవాహన రా రారా రా
రుద్రయ్య, రుద్రయ్య, రుద్రయ్య.
రా రా రా.
లేదు, లేదు, అలా జరగడానికి వీల్లేదు.
రారా. రారా.
వాడు ఆ క్షుద్రయ్య వశం కాకూడదు. నేను నమ్మిన దైవమే నాకు ఆ శక్తిని ప్రసాదించాలి. స్వామి ఆంజనేయ, రక్ష రక్ష.
ఓం క్రీం కపాల భైరవ. ఓం క్రీం భైరవద్వీపపాలిని. ఓం క్రీం కపాలపాలిక. ఓం క్రీం హ్రీం శ్రైం హోం హ్రీం హ్రీం ఫట్. ఓం హ్రీం కపాలపాలిక. ఓం క్రీం కపాల భైరవ. ఓం క్రీం భైరవద్వీపపాలిని. ఓం క్రీం కపాలపాలిక. ఓం క్రీం హ్రీం శ్రైం హోం హ్రీం హ్రీం ఫట్. ఓం హ్రీం కపాలపాలిక. ఓం క్రీం.